శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది ఆనందంతో ఎగిరి గంతేసే వార్త బిడ్డ, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, ఇది నీ కోసం నేను తీసుకువచ్చిన మాట, అస్సలు నిర్లక్ష్యం చేయవద్దమ్మా. ఇది నువ్వు చూడగానే వినాలి అంటే వింటావు కదా, ఎందుకంటే నీ కోసం ఒక శుభవార్త తీసుకువచ్చాను. ఆ శుభవార్తను తప్పకుండా విని తీరాలమ్మా. అప్పుడు నీ కళ్ళల్లో వచ్చే వెలుగు, సంతోషం నేను చూడాలి. అందుకోసమే ఈ వార్త నీ కోసం తీసుకువచ్చాను. వెంటనే వింటావు కదా. చూడు బిడ్డ, కఠినమైన మనసు వెనకాల తేనె లాంటి తీయని హృదయం ఉంటుంది కదా. పైకి నువ్వు కఠినంగా ఉన్నా లోపల హృదయం మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. నువ్వు బయటికి చాలా గంభీరంగా కనిపించవచ్చమ్మా, కానీ నీ మనసేంటో నాకు తెలుసు. నువ్వు ఎంత మంచిగా ఆలోచిస్తావో, ఎంత మంచి మనసున్న కలిగి ఉన్నావో నాకు తెలుసమ్మా. ఎవరు బాధపడినా, సమస్యలు వచ్చినా ఏ మాత్రం కూడా ఆలోచించవు. ఏమీ ఆలోచించకుండా వారికి సహాయం చేసేస్తావు. కానీ పైకి మాత్రం కొంచెం కోపంగా మాట్లాడతావు. నీ మనసు మాత్రం చాలా మంచి తల్లి. ఆ మంచి మనసును ఎవరు కూడా గుర్తించరు. అదే కదా నీలో ఉన్న అతిపెద్ద సమస్య. అయితే ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా విను. ఎందుకంటే నీ ప్రేమను ఒకరు గుర్తించినంత మాత్రాన ఆ యొక్క ప్రేమ అబద్ధం అయిపోదు కదా. ఎవరు ఎలా ఉన్నా సరే, ఏమనుకున్నా సరే, నువ్వు మాత్రం నీలానే ఉండు. నీలోని ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. అప్పుడే ఆ భగవంతుడు నీ జీవితాన్ని మంచిగా మారుస్తాడు బిడ్డ. ఎంత కొట్టినా, ఎంత మందలించినా పాము తన విషాన్ని మాత్రం వదలదు, నిజమేనా? అలాగే దుష్టులు కూడా వారి చెడు మనసుని ఎప్పుడు కూడా వారు మార్చుకోరు. అలాంటి వారి గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. కొన్ని చెడు వార్తల వల్ల చెడుగా మారి ఉన్నారు. వాళ్ళను తప్పకుండా నీకోసం మారుస్తాను. వాళ్ళు మారుతారు బిడ్డ. నిన్ను మళ్ళీ అర్థం చేసుకుని నీ దగ్గరికి చేరుతారు. నేనేం చెప్తున్నానో అర్థమైందా? నేను చెడ్డ వాళ్ళని ఎంత ప్రయత్నించినా సరే నువ్వు మార్చలేవు.
ఆల్రెడీ వదిలేసావు తల్లి. చెడుగా మారిన వాళ్ళని మాత్రం మంచిగా మార్చి నేను నీ దగ్గరికి పంపుతాను. అర్థమవుతుందా బిడ్డ? నీ జీవితాన్ని మంచిగా మారుస్తానని చెప్పాను కదా, అది అక్షరాల సత్యం. 100కి 100% నా మాట అలానే జరుగుతుంది. కానీ అందరూ కూడా నీ వారిని మాత్రం అనుకోవద్దు. ఆ భ్రమలోనే నువ్వు ఎక్కువగా మోసపోతున్నావు తల్లి. అందరూ నీ వారి అనుకోవడం తప్పు కాదు బిడ్డ. కానీ నువ్వు అలా అనుకోవడం వల్ల నీకు బాధ ఎదురవుతుంది. అంటే కొంచెం కష్టంగా ఉంది కదా వినడానికి, కానీ ఇదే నిజం బిడ్డ. అందరూ నీవారే అనుకుంటే తప్పకుండా నువ్వు బాధపడింది ఏదో ఒక రోజు నిన్ను మంచి మనసు, స్వచ్ఛమైన ప్రేమను అందరూ కూడా తెలుసుకుంటారు తల్లి. అలా తెలుసుకునేలా నేను అంటే ఏ మాత్రం కూడా బాధపడద్దు. ఎవరి కోసమో ఎవరి ప్రేమ కోసమో నువ్వు ప్రాకులాడద్దు. నిజమైన ప్రేమ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తుంది. కాస్త ఓపిగ్గా ఉండు బిడ్డ. నీ యొక్క కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవరూ లేరని మాత్రం అనుకోవద్దు. నీ సాయి తండ్రిని ఉన్నాను కదా, అన్నీ నాతో పంచుకో. నేను నీకు మంచి సమాధానం చెప్పి నీకైనా దారిని చూపుతాను తల్లి. అలా కాకుండా ఇతరులతో నీ బాధ పంచుకోవడం వల్ల వాళ్ళ బాధని అంటే వాళ్ళు నీ యొక్క బాధను తగ్గిస్తారా చెప్పు? లేదు కదా. నీలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా తల్లి? ఎప్పుడో నిన్ను చెప్పావని కూడా నాకు తెలుసు, నీకు అర్థమవుతుంది కదా. కానీ అది నువ్వు గుర్తించవు, నీవు నన్ను అర్థం చేసుకోవు. ఎప్పుడు కూడా వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని, నా జీవితం బాలేదని ఇలానే ఆలోచిస్తావా? అలా ఆలోచిస్తావే తప్ప నీ మనసు మాట నువ్వు వినడం లేదమ్మా. నేను చెప్తున్నాను కదా, నేను చెప్పినవన్నీ కూడా నీకు ముందే తెలుసు. కానీ నీ మొహమాటం వల్ల, అతి మంచితనం వల్ల అందరి మాట విని అందరికీ తలుపులతో అంటే తలుపు తడుతూ ముందుకు వెళుతూ ఉంటావు. తర్వాత నువ్వే బాధపడుతూ ఉంటావు. నిజమే కదా? ఇప్పుడు ఎప్పుడు అలా ఉండకు తల్లి. నీ జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, తలూపుతో ముందుకు పోవడం చాలా సులభం, కానీ లేదు చేయనని చెప్పడం కష్టం. చెప్పడం నేర్చుకో. నువ్వు చేయలేని పనిని కానీ, నువ్వు చేయలేని సహాయాన్ని కానీ వేరొకరిని అర్థిస్తే మోమాటానికి వెళ్ళి అన్నీ కూడా చేస్తానని మాత్రం ఎప్పుడూ చెప్పొద్దు. కాదు, లేదు, చెయ్యను అనే మాటను అర్థం చేసుకో. అలా చెప్పడం నేర్చుకో బిడ్డ. ఎందుకంటే నీకు అవకాశం ఉంటే మాత్రమే నువ్వు చేయగలవు. లేదంటే వారి దగ్గర నీ మాట పోతుంది. దానివల్ల నువ్వే బాధపడతావు తల్లి. జీవితంలో ఏ మనిషి అయినా సరే సంతోషంగా ఉండాలంటే సమయం వచ్చినప్పుడు తలుపు అంటే నువ్వు ముందుకు వెళ్ళడం కాదు తల్లి. ఇలాంటి మాటలు చెప్పడం ధైర్యం అంటే మొహం మీద చెప్పడం కూడా నేర్చుకోవాలి. అందులో తప్పేమీ లేదు. గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు రాదు కాబట్టి నువ్వు రాదని చెప్తున్నావు, నీకు తెలియదు కాబట్టే నీకు తెలియదని చెప్తున్నావు, నువ్వు సహాయం చేయలేవు కాబట్టే చేయలేనని చెప్తున్నావు. ఇందులో నువ్వు దాచేదేమీ లేదు కదమ్మా. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండవని నేను చెప్తున్నాను. అర్థం కాలేదా? ఉదాహరణకి ఎవరో ఒకరు వచ్చి నీ దగ్గర ధన సహాయం కోరుతారు, కానీ నీ దగ్గర ధనం ఉండదు. వారు నీకు బాగా కావాల్సిన వారు. మొహమాటానికి నేను ఇస్తాను చేస్తానని చెబుతూ నీ మాట పోకుండా పక్క వారి దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చి మరి వాళ్ళకి ఇస్తావు బిడ్డ.
ఒకవేళ నీకు తిరిగి ఇవ్వకపోతే ఆ బాధ నువ్వే భరించాలి కదా. అందుకే బిడ్డ, కొంచెం కష్టమైనా సరే నీ దగ్గర లేనప్పుడు, నువ్వు చేయలేనప్పుడు చెయ్యలేనని చెప్పు. ఆ క్షణం కొంచెం బాధగా ఉంటుంది కానీ జీవితాంతం నువ్వు సంతోషంగా ఉంటావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు తల్లి, నీకు ఇష్టం లేనిది చేయలేనివి చెయ్యను అని చెప్పేసే తల్లి, ఇందులో ఎలాంటి తప్పు లేదు. నేను నీకు మాత్రం ఎప్పుడూ కూడా సహాయం చేస్తూనే ఉంటానమ్మా. నీకు ఓటమి ఎదురైనా సరే, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే ప్రతి ఒక్కటి కూడా నాతో పంచుకో. రానున్న రోజులు ఆనందంగా అందంగా మారుస్తాను తల్లి, ప్రశాంతంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.